మీకు తెలుసా? ఒకరోజు కుబేరుడు తన సంపద, బలాన్ని చూపించాలనే గర్వంతో మహాశివుడి కుటుంబాన్ని నా ఇంటికి భోజనానికి ఆహ్వానించాలి అని అనుకున్నాడు. ఆయన, నా వద్ద అపారమైన ధనం ఉంది. నా భోజన విందును ఎవరూ మర్చిపోలేరు అని అహంకరించాడు. శివుడు చిరునవ్వుతో, నా కుమారుడు గణేశుడిని పంపుతాను అని చెప్పాడు. కుబేరుడు ఆనందించాడు. ఎందుకంటే వినాయకుడు చిన్నపిల్లాడే కదా, తక్కువ భోజనం చేస్తాడు అని అనుకున్నాడు. కుబేరుడు విందుకు రాజభోగాన్ని సిద్ధం చేశాడు. కాని గణేశుడు ఏం పెట్టిన తిన్నాడు, కాని ఆకలి తీరలేదు. అంతా తినిపించినా ఇంకా ఇంకా కావాలి అని అడుగుతున్నాడు. తన కోసంలోని మొత్తం భోజనం ఇచ్చినా గణేశుని ఆకలి తీరలేదు. భయంతో కుబేరుడు ఇప్పుడేమి చేయాలి అని భగవాన్ శివుని వద్దకి పరుగు తీశాడు. శివుడు చిరునవ్వుతో, గణేశునికి మోదకాన్ని సమర్పించు, అదే అతని ప్రీతికరమైన ఆహారం అని చెప్పాడు. కుబేరుడు మోదకాన్ని సమర్పించగానే గణేశుడు తృప్తిగా భోజనం ఆపేశాడు. కుబేరుడు తన పొగరు అర్థం చేసుకుని శివుని, గణేశుని క్షమాపణలు కోరాడు. అప్పుడు గణేశుడు, సంపద గర్వానికి కాదు, ధర్మానికి ఉపయోగపడాలి అని హితవు చెప్పాడు. అందుకే గణేశుడిని పూజిస్తే సంపద, తృప్తి రెండూ కలుగుతాయని నమ్మకం. మోదకం గణేశుని ప్రీతికరమైన ఆహారం, అందుకే గణేశ చతుర్థికి మోదకాలను సమర్పిస్తారు. ఓం శ్రీ గణేశాయ నమః.